ఓకే, మీరు వాడదాం అనుకుంటే ఓకే, కానీ మరి నీళ్ళు లేక పొలాలు ఎండిపోతున్నాయి కదా, దాని ముచ్చట మాట్లాడుతురా?
దాని ముచ్చట గురించి అడుగుదాన్ని మీరు వస్తారు కదా సార్. ఇక ఫోటో పెట్టిన పొలాలే చూస్తారట కదా సార్ మీరు. ఫోటో పెట్టినా ఎక్కడ జరిగిందో అదే చూస్తారు, మిగతా ఎండిపోయిన పొలాల గురించి మాట్లాడొద్దని చెప్తున్నారటగా.
చెప్తున్నా, అది కూడా భయపెట్టిస్తారా?
మరి మాట్లాడొద్దట.
ఎండిపోతే కూడా మాట్లాడతారా?
ఫోటోలు పెట్టిర్రు, మీరు ఎందుకు వాట్సాప్ పెట్టిర్రు, ఎవరు చేసిర్రు అని చెప్తున్నారట. మేము ఏదో నవ్వుకుంటా అన్నా గిట్లా రాజకీయం గిట్లా పోతుంది, మీరు ఎవరు తీసిర్రు ఏందని దాని కొరకు రైతులు గిట్లా భయపడి బయటికి రావట్లేదు చెప్పడం.
నాకు ఇట్లా కూడా భయపెట్టిస్తారు.
అట్లా ఏం లేదు సార్,
ఎండిపోతే ఎండిపోయినా కూడా అనొద్దట.
అనవద్దంట.
సార్ మీరు రాజకీయం గురించి మాకు తెలియదు, పొలాలు ఎండిపోయినాయి, నీళ్ళు లేకుండా
ఎండిపోయింది చూసుకోరు కానీ అది ఎండి
మరి
ఇబ్బంది అవుతుంది.
బాగాలేదు సార్ అని నవ్వుతుంది.
ఎండిపోతే రైతు నాది ఎండిపోయిందని చెప్తే తప్ప,
ఏం తప్పులేదు, ఏం తప్పులేదు.
సార్ రాజకీయం చెప్తురుగా, అది రాజకీయం కింద పోతుంది అట్లా చెప్తే.
చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది? అమ్మాయినా అడగకపోతే పెట్టదు కదా. కుండలో ఉన్న భూమి అయినా అమ్మ ఆకలి అవుతుందంటే పెడుతుంది కదా. మరి ఆయన బాధ ఆయన చెప్పుకోవాలి కదా ఏదో పద్ధతిలో.
అట్లా చెప్పకూడదని ఇప్పుడు అందరు అంటుర్రు. మరి చెప్పొద్దంటారు కదా, చెప్పినందుకు ఇప్పుడు మా వాళ్ళు ఇట్లా భయపడుతున్నారు చాలా మంది.
మరే భయపడుతుంది సార్, ఏం లేదు, భయపడుతుండ్రు, ఏం లేదు. అట్నే నవ్వుకుంటా అట్నే చేస్తుంది సార్, ఏం లేదు.
ఎండిపోయింది చూస్తారు కదా సార్,
మరే
ఎండిపోయిన పొలాలు
చూస్తారు.
ఎండిపోయింది చూసుకోవాలి సార్.
ఎండిపోయిందనే
ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ పేర్లు చెప్పొద్దు, వాళ్ళ పొలాలు చూపించొద్దట, ఎక్కడ వీడియో తీసిర్రు అదే పోయి చూసిరారి.
అన్ని మా ఇక్కడ 4 ఎకరాలు ఎండిపోయింది సార్.
ఎండిపోయినాయి మా 2 ఎకరాలు.
నేను ఇప్పుడు తోగమంట వస్తుంటే ఆడ కనబడుతుంది పాపం ఎండిపోయింది పశ్చిమ.
ఆడ కూడా 4 ఎకరాలు పోయింది.
ఆడ విలేకరులు వచ్చి వాళ్ళు తీసుకొని చూస్తున్నారు. మరి అది కూడా వద్దు, తీయొద్దు, ఎండిపోయింది చెప్పొద్దు అంటే
ఎందుకంటారు అట్లా చూసుకోవాలి.
వద్దు, ఆకలి అయితే ఆకలి అయింది అనొద్దు.
ఈ కాలువ రాక కాలువ వస్తే ఎంత నీళ్ళు ఘోరం కాకపో. దేవుడు మంచి ఈ పాడికి అల్లడం కలవడం అయింది నీళ్ళు. ఏడు నీళ్ళే లేవు.
నీళ్ళు లేవు, ఏం లేరు.
ఫస్ట్ ఇవ్వకున్నా బాగుండు, ఇచ్చిండు మళ్ళీ కట్ చేసిండు.
కౌలు చేస్తున్నాం సార్ మేము, కౌలు
నిలువుగా ఎండిపోతున్నాయి పొలాలు.
పోతా
చేసుకున్నాం.
అందుకనే మా అన్న నిన్న చెప్పిండు,
ఇప్పుడు మొత్తం పొలం ఎండిపోయింది.
చూడుకోదనా దగ్గర కొనుక్కుంటారు.
ఇప్పుడు మా బాధ అంటే ఇప్పుడు ఆడోళ్ళు చెప్పొద్దు, మీరు మాట్లాడొద్దు అంటారు.
అక్కడ చేసిండు చెర్ల నీళ్ళు లేవు అని అంటూ మరి ఎక్కడ సంగతి మాకేం తెలుసు సార్, మాకు తెలియదు.
మరి అవన్నీ వద్దు సార్, మా పొలం ఇట్లా పోతాం ఇక.
ఈ పొలాలు మాత్రం ఎటు ఎండిపోతున్నాయి చెప్పింది.
అందరూ ఎండిపోయినాయి, ఏం చేస్తాం, చేసేది ఏముందని ఇక నీళ్ళు రాలేదు, ఎండిపోయినాయి.
నీళ్ళు రాలేదు, మరి ఏం చేస్తారు, మరి చేసేది ఏముంది?
ఇక చేసేది ఏముందని వదిలిపెట్టినాం అట్లా.
రైట్, అవి చూద్దామని పోతున్నా. రైట్.
సార్ సార్ మాకు.
సార్ మరి వాళ్ళ గురించి.